హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇంక ఈరోజు అయితే మేము ధర్మపురి ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాం గంగా స్నానానికని. చాలా రోజులు అవుతుంది, ఒకసారి వెళ్ళాలి అని స్నానం అయితే చేసేద్దామని అయితే వెళ్తున్నాం. ఇంకా మేము మా ఊర్లో అయితే ఎంట్రీ ఇచ్చాము. హౌసెస్ అయితే భలే ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఒక అమ్మనైతే కొబ్బరికాయలు అమ్ముతుంది. ఇంకా ఆమె చిన్న చిన్నగానే ఉన్నాయి కానీ 20-25 రూపాయలు అట్లా చెప్తున్నారు వాళ్ళు. ఇంత ఇంతే ఉన్నాయి అవి. ఇంక ఇది చాలా గుడిలోనే ఉన్నాయి అక్కడ గుడి ఎంట్రన్స్ ఇక్కడ. ఇంకా ఫస్ట్ అయితే మేము స్నానం చేద్దామని అయితే వెళ్తున్నాం గుడి ముందు నుంచి. చిన్న చిన్నగా చాలా టెంపుల్స్ ఉన్నాయి అక్కడైతే. ఇంకా నరసింహస్వామి టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా నేనైతే ఇది ఫస్ట్ టైం అక్కడ చూడడం అయితే. ఇంక ఇక్కడైతే ఒక అతను అక్కడ గంగా స్నానం చేసిన తర్వాత మొక్కుకొని దీపం పెట్టేసేయండి అని అది ఇచ్చేసాడు. అది కూడా కొనుక్కొని మేమైతే స్నానానికి అయితే బయలుదేరాం. ఇంక ఈసారి కొంచెం జనం తక్కువనే ఉన్నారు మేము వెళ్ళిన రోజు. భలే అనిపించింది. వాటర్ కూడా మంచిగా నీట్గానే ఉన్నాయి. ఇంకమైతే మేము స్నానం చేయడానికైతే ఇక్కడికి వచ్చేసాం. గంగానది దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా స్నానాలు అయితే కానిచ్చేస్తున్నాం. ఇంకెప్పుడైతే ఫుల్ జనాలు ఉంటారు. ఇంక ఈసారి అయితే మేము వెళ్ళిన రోజు కొంచెం ఫ్రీనెస్సే ఉంది మాకైతే. భలే అనిపించింది వాటర్తో ఆడడం. ఇంకా మా పాప అయితే షీసెల్స్ వెతుక్కుంటా అది ఇది అని చెప్పేసి అయితే అందులో వెతుకుతూనే ఉంది. చిన్న చిన్న గవ్వలు ఉంటాయి కదా, అవైతే వెతుక్కుంటుంది. ఎంత క్లియర్గా ఉన్నాయి చూడండి వాటర్. స్టోన్స్ కానీ అవి భలే అనిపించింది చూస్తే. ఇంకా నా గొంతు మళ్ళీ చేంజ్ అయిపోయింది. అక్కడ వాటర్ రోజంతా గడిచింది. అక్కడ వాటర్ కూడా వేరే ఉంటాయి, కొంచెం ఉప్పు నీళ్ళలాగా ఉన్నాయి. సడన్గా కొంచెం గొంతు కూడా చేంజ్ అయిపోయింది. ఇంకా చాలాసేపు ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే భలే ఆడిండ్రు మా పిల్లలైతే. వద్దన్నా మా చిన్న పాప అయితే మంచిగా ఆడేసింది అందులో. ఇంకా తర్వాత స్నానాలన్నీ ముగించుకొని మేమైతే అక్కడ దీపం పెట్టేసాం. మంచిగా మొక్కుకొని దీపం పెట్టేసి ఒక కొబ్బరికాయ కూడా కొట్టేసాం.
ఇంకా నాకైతే ఫస్ట్ టైం ఇలా, నేను ఎప్పుడంతా పెద్దవాళ్ళతోటి వెళ్ళాం కదా, ఇలా చేయడం అయితే మంచిగా అనిపించింది. వెదర్ కూడా చాలా బాగుంది అక్కడ. ఇంకా పిల్లలైతే అస్సలు వదలట్లేదు, ఎంతసేపు అంటే అంతసేపు అలా ఆడుతూనే ఉన్నారు. ఇంకా తర్వాత స్నానాలన్నీ ముగించి ఇంకా గుడికైతే బయలుదేరాం మేము. ఇంకా అక్కడ ఒక ఆవు ఉంటే మా చిన్న పాప ఆడేస్తుంది. ఇంకా అలా అయితే గుళ్ళోకి వెళ్తే అయితే మేము అన్నీ చూసేసుకుంటూ వెళ్తున్నాం. ఇంక ఇక్కడ నరసింహస్వామి టెంపుల్కి అయితే ఎంట్రీ ఇచ్చాము. ఇక్కడ పెద్దగా సాయిబాబా విగ్రహం కూడా ఉంది, భలే అనిపించింది. ఇంకా మేమైతే ఫస్ట్ సాయిబాబా టెంపుల్కి వెళ్ళి మొక్కుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరాం. ఇంకా గుడికి నడిచి వెళ్ళాలంటే చాలా దూరమే పట్టింది. ఇంకా మేము లగేజ్ అంతా ఒక పక్కకు పెట్టేసి అవసరం ఉన్నవి తీసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఇంకా మా పాప అయితే కొంతసేపు కూర్చుంది అక్కడ. ఇంకా మేము ఏదైనా కావాలని బత్తులు అదొకటి ఇటొకటి దేవుడి దగ్గరికి అవసరం ఉంటాయి కదా, అవి తీసేసుకుంటున్నాం. ఇంకా మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఆటో తీసుకుందామంటే ఇంకెందుకులే సరదాగా నడుస్తామని చెప్పేసి అయితే నేను అన్నాను. ఇంకా పిల్లలు మేము అంతా కలిసి రోడ్డు పైన నడుస్తుంటే భలే అనిపించింది. ఇంకా చాలా ఎండ ఉంది ఈరోజు అయితే. ఇంకా మేము ఎండ అని కూడా చూడలేదు. ఇంకా చాలా వరకు అయితే నడుచుకుంటూనే వెళ్తున్నాం. రోడ్లన్నీ కూడా దాదాపుగా జనాలు ఎవ్వరు ఎక్కువ లేరు. జనాలు ఉంటే రోడ్డు అంతా సందడిగా ఉంటుంది కదా, ఎక్కువ లేరు మేము పోయిన రోజు. ఇంకా పాప మా చిన్న పాప కూడా నడుస్తూనే ఉన్నది. అక్కడ వాళ్ళ ఇల్లు అయితే భలే అనిపించినాయి, ఎప్పుడో కట్టేసినాయి కదా, చూడడానికి అయితే భలే అనిపించింది.
ఇంకా మేమైతే దాదాపుగా గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక ఇక్కడ గుడి ఎంట్రన్స్. ఇక్కడైతే సాయిబాబా మంచిగా భలే అనిపించింది పెద్దగా. ఇంకా మేము ఇప్పుడైతే నరసింహస్వామి టెంపుల్ దగ్గర కూడా వచ్చేసాం. ఫస్ట్ సాయిబాబాని దర్శించుకొని అవన్నీ చూసేసాం. ఇప్పుడైతే ఇది అద్దాల మేడ అంటారంట. ఒక రూమ్ మొత్తము భలే అనిపించింది, అద్దం మొత్తం గ్లాసే. ఇంకా అక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళి భలే అనిపించింది, చూసేసాం మొత్తం. నా వ్లాగ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అక్కడికి లోపలికి వీడియోస్ అవన్నీ ఏమి తీయనియట్లేదు ఇప్పుడు, అందుకోసం అయితే నాకు కొంచెం అనిపించి తీయడం మానేసా. ఇక్కడ ఏమని లేదు వాళ్ళు. ఇంకా నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకుంటే మాత్రం చాలా మంచిగా అనిపించింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.